ప్రార్థన చేసేటప్పుడు, ఆరాధన చేసేటప్పుడు మీలో ఎవరికైనా పరిశుద్ధాత్మ దేవుడు తాకిడి ఉండిందా మీకు? హల్లెలూయా. ఉండిందా లేదా? అసలు ఆ ఏ ఫీలింగ్ లేదా మీకు? ఉన్నిందా? ఎవరు చెప్పరే, ఉన్నది చెప్పరు, లేనిది చెప్పరు. వీళ్ళకి మాటలు వస్తాయా రావా? ఈ ఊరు వాళ్ళందరికీ మాటలు వస్తాయి రావా? వస్తున్నాయా? అలాగే ఒక దైవ సేవకుడు వచ్చాడు. ఊటీ నుంచి ఒక ఆయన, ఆ కేరళ నుంచి ఒక ఆయన, వీళ్ళిద్దరూ వచ్చి అభిషేకం ఉన్నటువంటి వాళ్ళు, హోలీ స్పిరిట్ అంటే పరిశుద్ధాత్మ అభిషేకం ఉన్న వాళ్ళు ఇలాగే ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దెయ్యాలు బయటకు వస్తున్నాయి, పరిశుద్ధాత్మతో నింపబడుతున్నారు. భయంకరమైనటువంటి వాళ్ళందరూ కూడా మరి ఇక్కడ నిలబడుకొని వాళ్ళు ప్రార్థన చేస్తుంటే అందరిలోకి ఆత్మ కుమ్మరించబడుతుంది. అందరూ కూడా మొత్తం ఆ పక్క పక్క వాళ్ళందరూ పడిపోతున్నారు, అందరూ పడిపోతున్నారు. వాళ్ళకి ఆత్మ వచ్చేసింది, వాళ్ళలో దెయ్యాలు బయటకు వచ్చేస్తున్నాయి, రకరకాలుగా జరిగిపోతుంది. ఇలాంటి సభ జరుగుతుందని పాస్టర్ గారు రెండోసారి పిలిపించాడు నన్ను. సరే అదేదో వింతంట చూద్దామని చెప్పేసి లోపలికి వెళ్ళా. ఆ వింత చూడ్డానికి ఆ వింత చూడ్డానికి లోపలికి వెళ్ళి అదిగో మా వాడు వీడియో ఎడ తీస్తున్నాడు తెలుసా, ఆ విధంగా ఫోన్ పట్టుకొని ఆడ జరిగే విషయాలన్నీ వీడియో తీసుకుంటా ఉన్నా. ఇలాగ వీడియో తీసుకుంటున్నా, వీడియో తీసుకుంటున్నా నేను. ఎందుకంటే నాకు కొత్తగా ఉంది, అది వింతగా ఉంది. నేను చాలా చోట్లకు వెళ్ళాను, చాలా గుడులు తిరిగేసాను, అన్నీ తిరిగేసాను, అన్నీ చేశాను. నాకు ఇలాంటి అనుభవం నాకు కనబడలేదు, ఎక్కడ నేను చూడలేదు ఇటువంటి అనుభవం. ఒక వింతగా కొత్తగా కనిపిస్తుంది నాకు. ఎందుకంటే నేను చూసిన వాళ్ళంతా కూడా బూడిద తీసుకొని ఓం హ్రీం ఫట్ అనగానే పడిపోతుంటారు కొంత, అవునా కాదా? ఎలాంటివన్నీ ఉంటాయి. ఈ పాస్టర్ ఏమో ఏం అండం లేదు, ఏదో బయలుదేరి ఏసైని ఏదో వేడుకుంటున్నాడు, ఏదో మాట్లాడుతున్నాడు. వీళ్ళు మాట్లాడుతుంటే అక్కడంతా పడిపోతున్నారు, వాళ్ళందరికీ ఏమో పూనకం వచ్చి పడిపోతున్నారు. ఇది ఏం జరుగుతుంది ఇక్కడ, అసలు ఇది ఏంది ఒక వింతలాగా ఉందని చెప్పేసి నేను విచిత్రంగా ఫోటోలు తీసుకుంటా, వీడియోలు తీసుకుంటా ఉన్నా. ఈ వీడియోలు తీసుకుంటుంటే ఒక సేవకుడు, అభిషేకమైన సేవకుడు నా దగ్గరికి అలా వచ్చి నెత్తి మీద ఆడ తట్టిండు. ఆయన చూసా, ఆయన చూసే లోపల నా కాడికి వచ్చినాడు. అయ్యగారు ఏం చేయను అన్నాడు. అనగానే ఆయన అంటాడు, ఏం చేస్తున్నా అన్నాడు. ఏమండి ఏం చేస్తున్నా అని అడిగితే ఆయన, నేను అన్నాను వీడియో తీసుకుంటున్నానయ్యా అన్నా. అంటే నువ్వు వీడియో తీసుకోవడానికి వచ్చావా ఇక్కడికి? అమ్మ మీలో కూడా చాలామంది ఎందుకు వస్తారు? ఏసయ్య మాటలు వినడానికేనా? అయితే నేనైతే ఎందుకు వెళ్ళాను? వీడియో తీసుకోవడానికి వెళ్ళా అక్కడికి. ఆ వీడియో తీసుకోవడానికి వెళితే ఆయన అంటాడు, నువ్వు వీడియో తీసుకోవడానికి వచ్చావా ఇక్కడికి అని అడిగాడు నన్ను. అప్పుడు నేనేం చెప్పానంటే, అవునయ్యా నాకేమో తెలియదు, వీడియో కోసమే వచ్చానంటే, నీకు యేసయ్య అభిషేకము, ఆ పరిశుద్ధాత్మ అనుభవం కావాలా వద్దా అని అడిగాడు ఆయన నన్ను. ఇప్పుడు నేను ఇట్టందామా ఇట్టందామా నాకు తెలియదు కదా, అది కావాలందామా వద్దందామా, ఇట్టనా ఇట్టనా లేకపోతే ఇట్టనా. రెండు సార్లు ఇట్ట ఇట్ట ఊపి ఇట్ట ఇట్ట ఊపా. అప్పుడు ఆయన అన్నాడు, కావాలా వద్దా అన్నాడు. అప్పుడు అనుకున్నా కావాలా అన్న. అయితే నువ్వేం చేస్తావంటే ఆ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి జోబులో పెట్టేసి కళ్ళు మూసుకో అన్నాడు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి జోబులో పెట్టి కళ్ళు మూసుకున్నా. కళ్ళు మూసుకోగానే ఆ తర్వాత మళ్ళీ ప్రారంభమైపోయింది. ఇంకా పరిశుద్ధాత్మ ప్రేయర్ ప్రారంభమైపోయింది. ఇంకా ఆయన ఇక్కడ స్టేజ్ మీద చేరి ప్రార్థన చేస్తున్నాడు, ప్రభుతో మాట్లాడుతున్నాడు, దేవునితో మాట్లాడుతున్నాడు. మాట్లాడుతూ మాట్లాడుతూ మాట్లాడుతా ఎప్పుడు వచ్చాడో నా దగ్గర అటు అన్నాడు అంతే. దానికంటే ముందు ఇంకొక మాట చెప్తాను. అందరూ పడిపోతున్నారు కదా, మరి పొరపాటున నేను కూడా పడతానని గట్టిగా భూమికేసి కాళ్ళు రెండు తొక్కి పెట్టుకొని ఇక పడకూడదు నేను, పడకూడదు నేను అని చెప్పేసి గట్టిగా వేసి భూమికేసి తొక్కుని ఉన్నాను, గట్టిగా తొక్కున్నాను. ఏమండి ఇట్లా తొక్కుని ఉన్నా నేను, పడకూడదు నేను, పడకూడదు అంటున్నా నేను, పడకూడదు అనుకుంటే మరి ఆయన వచ్చి ఇప్పుడు ఇట్లా అన్నాడు, ఎప్పుడు పడ్డానో ఎల్లికింతలు పడా. నాకు ఎల్లికింతలు పడంగానే నేను లేచి అట్ట ఇట్ట చూసుకునే లోపల పడిపోయినా నేను. అరే నేను అంతగా గట్టిగా తొక్కున్నాను కదా భూమికేసి, నేను ఎలా పడ్డాను? ఆశ్చర్యం వేసింది నాకు. పోనీ ఒకవేళ వెనకబడితే ఇది ఏమన్నా తగిలితే ఏమైనా ఉందా, పరిస్థితులు ఏమైనా ఉన్నాయి అంటే ఆత్మ, పరిశుద్ధ ఆత్మ తగిలినప్పుడు తాకినప్పుడు అలాంటి ఏమి జరగవు. హల్లెలూయా, హల్లెలూయా, గట్టిగా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. ఆ జరగంగానే నాకు ఒక, ఇంక నేను చెప్పాను కదండి, చదువుకున్న మూర్ఖుడిని కదా, బాగా బాగా తలకెక్కేసింది. ఇది ఏదో ఒక వింత ఇక్కడ జరుగుతుంది, ఇదొక ఒక శక్తి, వింత అనలేదు కానీ ఒక శక్తి, ఒక శక్తి ఇక్కడ కనబస్తుంది నాకు. నేను ఎన్నో చోట్లకు పోయినా ఎక్కడెక్కడో తిరిగినా కానీ అక్కడంతా ఇలాంటి శక్తి నాకు కనపడలా. నాకు కనపడింది ఏంటంటే పరిగెత్తుకుంటూ అందరం క్యూలో పోవడము, అలా పోవడం, ఇలా తిరుక్కు రావడము, అంతే కదండి. వెళ్ళారా కొండకి ఎప్పుడైనా? ఇక్కడ తిరుమల కొండకు పోయిన వాళ్ళు ఉన్నారా? చేతులు ఎత్తండి ఒకసారి. వెళ్ళారా? ఈ ఒక్కటే పోయింది, మిగతా ఎవరు పోలా. దేవునికి స్తోత్రం. మంచిదే. ఇలాంటి కొండలు చాలామంది ఎక్కుంటారు, అలాంటివి కాకుండా వేరే కొండలైనా ఎక్కుంటారు మీరు. ఆ కొండలకి ఎక్కినప్పుడు అక్కడ వాళ్ళు ఏం చేస్తారు, పదండి పదండి పదండి, పా పోవాలా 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 అంటుంటారు, అంతే. ఇంతే, ఎలా తిరిగి మనం వెళ్ళిపోతానే ఉండాలి. ఏం కనపడిందో నాకైతే తెలియదు, నాకైతే ఏం కనపడలే, అప్పుడు కనపడలే, ఎప్పుడు కనపడలే, ఎప్పుడు కనపడలే. హల్లెలూయా. ఇలాంటి అనుభవంలో ఉన్నా నేను. ఇలాంటి అనుభవంలో ఉన్నటువంటి నాకు ఇక్కడేమో కొంత శక్తిలా కనబడుతుంది. నేనేమో భూమికేసి కాళ్ళు తొక్కున్నా కూడా నన్ను కింద పడేసిండు.
ఆయన చేతిలో బూడిద ఉందంటే లేదు, బూడిదలు లేవు, ఏమి లేవు. అసలు అంత పరిశీలన చేశాను నేను, ఏమీ లేదు. లేకున్నా కూడా ఎలా పడ్డాను, ఎలా పడ్డాను, అసలు ఏంది ఇక్కడ, ఇది ఏదో ఒక శక్తి ఇక్కడ కనిపిస్తుంది, ఒక తెలియని శక్తి ఉంది ఇక్కడ. అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది. పాస్టర్ గారిని పోయేసి, అయ్యా నేను చాలా చోట్ల తిరిగాను, ఎన్నో చోట్ల తిరిగి వచ్చాను, కానీ ఇక్కడ ఒక వింతగా ఉంది, ఒక విచిత్రంగా నాకు కనిపిస్తుంది, అది ఏంది అని అడిగా. అది పరిశుద్ధ ఆత్మ తాకాడు నిన్ను అన్నాడు. హల్లెలూయా. మరొకసారి హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు మీలో కూడా చాలా మందికి